మునగాకు కొంచెం కొంచెం వేసి నీట్గా కడుక్కుంటాం. కడిగేస్తానండి. దీనిలో కొంచెంగానే వాటర్ పెట్టుకోవాలి, ఆకులో ఉండే వాటరే సరిపోతుంది. ఒక గంట ఆయిల్ వేస్తున్నానండి. ఆకుకి సరిపోయేంత ఉప్పు. ఈ ఆయిల్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి, లేదంటే మనకి గంట కలిపితే అంత నీట్గా రాకపోవచ్చు. అందుకు మనం చేత్తో కలిపేయచ్చు, ఫాస్ట్గా అవుతుంది. గంటతో నైస్గా చేయాలనుకుంటే అది లేట్ అవుతుంది. ఇలా ఆయిల్ వేసి కలిపామనుకోండి, ఆకుకి ఆకుకి అంటుకోకుండా ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా నీట్గా వస్తుందన్నమాట. అందుకని నేను ఆయిల్ వేస్తాను. కొంచెం పుల్లలుగా పెట్టుకున్నానండి. ఆకు మునగాకు కాడలు కూడా చాలా మంచిది కదా, అందుకు సన్న పుల్లలు లేత పుల్లలు అలా పెట్టుకున్నాను. మొత్తం ఆయిల్ కలిసిపోయింది. ఒక 15 నిమిషాలు పట్టుద్దండి ఉడకడానికి. తర్వాత దగ్గరుండి పొరుట్టుకోవాలన్నమాట, మాడకుండా పొరుట్టుకోవాలి మనం. కొబ్బరి కారం అండి. కొబ్బరి కారం వేస్తున్నా మునగాకులోకి. మునగాకు వాడిపోయింది, అందులో కొబ్బరి కారం వేస్తున్నా. రెడీ అయిపోయిందండి మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకున్నా పిల్లలకి కారం అనేసి. పొడి పొడిగా ఎలా ఉందో ఆకు.